Loves it so much that my daughter converted. <laughs> My daughter converted. I didn't know this was going to happen.
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వరదిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి శుభనామంలో మీ అందరికీ నిండు శుభాభివందనాలను తెలియపరుస్తూ ఉన్నాను. ఒక అత్యవసరమైనటువంటి కొన్ని విషయాలు మీ అందరితో కూడా పంచుకోవాలి. అయితే అవకాశము సమయం లేని కారణాన్ని బట్టి, వేరే స్టేట్లో ఉన్నటువంటి కారణాన్ని బట్టి అనేక విషయాలు మీ వరకు నేను చేర్చడానికి ఆలస్యం చేశాను. అయితే ఒక విషయాన్ని అయితే మాత్రం ఖచ్చితంగా మీ మధ్యకి నేను తీసుకురావడానికి ప్రయత్నం అయితే చేస్తానండి. ఎందుకంటే నేను ఆల్రెడీ దీని మీద ఆల్రెడీ నేను స్పందించాను. దీని మీద నేను ఒక వీడియో అనేటువంటిది కూడా చేయడం జరిగింది. దీని తర్వాత చాలామంది కూడా ఈ వీడియో ఇంచుమించుగా అలాంటి వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఏంటి ఆ విషయం అంటే, Jared kushner అనేటువంటి వ్యక్తి యొక్క సమక్షంలో బ్యాక్గ్రౌండ్లో చాలా శ్రేష్టమైనటువంటి అద్భుతమైనటువంటి రోల్ ప్లే చేస్తున్నటువంటి వ్యక్తి Jared kushner మాత్రమే. ఇది ట్రంప్ గారి మీదకి వెళ్ళిపోతుంది, ఇంత గొప్ప శాంతి ఒప్పందాన్ని తీసుకుని వచ్చేటువంటి వ్యక్తి ట్రంప్ అనుకుంటున్నారు, కానీ వెనకాల ఉన్నటువంటి అల్లుడి గారు మాత్రమైనటువంటి విషయాన్ని మీ అందరూ కూడా చేర్చే ప్రయత్నం చేశాను. అయితే దీని మీద నేను తెలియపరచాలనుకుంటున్నానండి. దానియేలు నైన్ తొమ్మిదో అధ్యాయంలో ఉన్నట్టుగా వాడు కొంతమందితో వారమునకు నిబంధన కుదిరిస్తాడు, అర్ధవారమునకు బలిని నైవేద్యాన్ని నిలిపివేస్తాడు అనేటువంటి మాటను పట్టు మాట ఉంది. దాన్ని పట్టుకుని చాలామంది వీడియోలలో మాట్లాడుతూ ఉన్నారు. ఏమనంటే, ఇప్పుడు జరుగుతున్నటువంటి పీస్ డీల్, ఇప్పుడు ట్రంప్ గారి సమక్షంలో, ట్రంప్ గారి యొక్క నాయకత్వంలో జరుగుతున్నటువంటి శాంతి ఒప్పందాలను బట్టి ఆ వెనకాల Jared kushner గారు ఉన్నారు. చాలా స్పీడ్గా యాక్టివ్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి కుష్నర్ అనేటువంటి మాటని నేను చెప్పిన దాన్ని బట్టి వాళ్ళకి అనిపించిందో లేకపోతే ఆయన ఇంటిని నెంబర్ ఆరు వందల అరవై ఆరు అనుకుని ఆ విధంగా స్పందిస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఈయనే Antichrist, Jared Kushner will be the Antichrist అని చెప్పి చాలామంది మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి అది సరైంది కాదండి. ఏ విధంగా కూడా దాని మీద సంపూర్ణమైనటువంటి అవగాహన మనకు లేకుండా మాట్లాడడం వల్ల కూడా క్రైస్తవ్యం సిగ్గుపాలయ్యేటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి Antichrist అనేటువంటి వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ ఈ వ్యక్తే అని అనడానికి సరైనటువంటి ఆధారాలు లేవు. అయితే మీకు మీతో ఒక విషయాన్ని ఈరోజు నేను పంచుకునే ప్రయత్నం చేస్తాను. ఈ వార్త నేను విన్న తర్వాత నేను చాలా షాక్ అయ్యాను. Being a Christian how can he how can he do it అని చెప్పి నేను చాలా సందిగ్ధంలో పడిపోయాను. ఎందుకంటారా, ట్రంప్ గారు కోర్ క్రిస్టియన్ అయిన, Donald trump అనేటువంటి వ్యక్తి ఆర్థోడాక్స్ క్రిస్టియన్ అయిన, ఇంక ఎంత ఖచ్చితమైనటువంటి క్రైస్తవ జీవితంలో ఆయన వెళ్తూ ఉంటాడంటే అది అందరికీ తెలిసిందే. ఎందుకంటే వాక్య సంబంధమైనటువంటి విషయాలకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఎన్నో కొత్త కొత్త సాంప్రదాయాలు, కొత్త కొత్త విషయాలు, లేనిపోని అలవాట్లు తీసుకుని వస్తున్నప్పుడే వాటి మీద చాలా బలంగా తను ఉక్కుపాదాన్ని మోపే ప్రయత్నం చేశాడు. ఎందుకంటే ఎల్జీబీటీక్యూ అనేటువంటిది వాక్య విరుద్ధమైనటువంటి ఆచరణ. అయితే దీని మీద పూర్తిగా వ్యతిరేకమైనటువంటి లాస్ అనేటువంటివి ట్రంప్ గారు కూడా తీసుకుని వచ్చే ప్రయత్నం చేశారు. కాబట్టి నేను ఎక్కడ స్పీచ్కి వెళ్ళినా, ఎక్కడ మాట్లాడినా యేసుక్రీస్తు ప్రభు వారి గురించి మాట్లాడకుండా మాత్రం ఆయన స్పీచ్ ఉండదు. ఈరోజు నాకంటే గొప్పవాడు ఎవరన్నా ఉన్నారంటే యేసయ్య మాత్రమే అనేటువంటి మాటలు చాలాసార్లు నేను చెప్పే ప్రయత్నం కూడా చేశారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా క్రిస్టియన్ ఫ్యామిలీ, ఎక్సెప్ట్ వాళ్ళ అల్లుడు గారు మాత్రమే, Jared kushner అనేటువంటి ఆ ఒక్క వ్యక్తి, ఆ అల్లుడు గారు మాత్రమే జూయిష్ ఫెలో, ఆయన ఒక యూదుడు. అయితే మొత్తానికి ఇదంతా వెనకాల ప్లాన్ జరిగింది. ఇదంతా మాట్లాడుకుంటే బాగోదు, అలాగే నాకు కూడా అది మంచిది కాదు కనుక వీటి గురించి నేను మాట్లాడట్లేదు. కానీ ట్రంప్ గారి యొక్క కూతురిని పెళ్లి చేసుకోవాలి ఈ వ్యక్తి అనేటువంటి దాని వెనకాల చాలా స్కెచ్ అనేటువంటి జరిగింది. అదంతా మాట్లాడకూడదు కాబట్టి నేను మాట్లాడట్లేదు. అయితే Jared kushner అనేటువంటి వ్యక్తి ఎప్పుడైతే Ivanka trump, Donald trump గారి యొక్క కుమార్తెని ఇష్టపడి ఆమెను వివాహం చేసుకోవడం జరిగిందో, ఆ ట్రంప్ గారి దగ్గర కూడా చాలా మంచి అభిప్రాయాన్ని పొందుకున్నారు Jared kushner. అలాగే ట్రంప్ గారు ద్వారాగా, ట్రంప్ గారు వలన చాలా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి నాయకులతో కూడా మంచి సత్సంబంధాలు అనేటువంటి కూడా పొందుకున్నారు. ఎవరు? ఈ Jared kushner అనేటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి యొక్క ఒత్తిడిని బట్టి, వ్యక్తి యొక్క ప్రేరణ బట్టే ఇప్పుడు పీస్ డీల్ అనేటువంటిది కూడా జరిగింది. నేను వీడియోలో కూడా మాట్లాడే ప్రయత్నం చేశాను. కాబట్టి చాలామంది అనుకుంటున్నారు Jared kushner అనేటువంటి వ్యక్తి Antichrist. ఎందుకంటే ఈ వ్యక్తి ఇంటి ఇంటి నెంబర్ ఆరు వందల అరవై ఆరు, అలాగే ఈ వ్యక్తి డానియేలు తొమ్మిదో అధ్యాయంలో కనబడుతున్నటువంటి వాటికి అనుగుణంగా పనిచేస్తూ ఉన్నారు కనుక ఈ వ్యక్తి Antichrist అనేటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. కొంతమంది ట్రంప్ గారు Antichrist అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఒక మాట చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకోండి, అవసరమైతే రాసుకోండి ఈ మాటని. నేను ఎక్కడ కూడా ఎడిట్ చేయను, ఎక్కడ కూడా డిలీట్ చేయను, రాసి పెట్టుకోండి. ఇప్పుడు జరుగుతున్నటువంటి శాంతి ఒప్పందాలన్నీ కూడా కల్పితాలు మాత్రమే, ఇవి శాశ్వతమైనటువంటి పరిష్కారాలు కానీ శాశ్వతమైనటువంటి ఒప్పందాలు కానీ కావు. ఇప్పుడు పీస్ డీల్ అనేటువంటి జరిగింది, ఎవరికి? పాలస్తీనాకి, Israel కి, హమాస్ వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి ఇంకెక్కడతో ఇంక శాంతి ఒప్పందం జరిగిపోయింది, ఇంకెక్కడతో ఇంక ఏ గొడవలు లేవని అనుకోవడానికి వీలు లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, బాగా గుర్తుపెట్టుకోండి, ఈ ఒప్పందం కొన్ని రోజులు మాత్రమే, వాళ్ళు మళ్ళీ బ్రేక్ చేస్తారు ఆ ఒప్పందాన్ని. ఇప్పుడు రెండు మూడు సార్లు ఆయన శాంతి ఒప్పందాన్ని జరిగించినంత మాత్రాన డానియల్లో రాయబడినట్టుగా ఆయన Antichrist అయిపోడు. ఎందుకు అయిపోడో కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తాను చూడండి. ఎందుకనంటే ఇది శాంతి ఒప్పందాలు జరిగితే కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆ ఒప్పందాన్ని చివరి వరకు కూడా కొనసాగించలేరు, వీళ్ళు వీళ్ళ వల్ల కాదు.
తర్వాత ఒక వ్యక్తి వస్తాడు, వాడు చేస్తాడు ఒప్పందం. వాడు ఒప్పందం శాశ్వతమైనటువంటి ఒప్పందంగా కనబడుతుంది. ఇంకా ఆయన గొడవలను క్లియర్ చేసిన తర్వాత, ఆయన కాంప్రమైజింగ్ డీల్ తీసుకుని వచ్చిన తర్వాత ఇంక తిరిగి ఉండదు. అలాంటి కట్టుదిట్టమైనటువంటి బలమైనటువంటి శాంతి ఒప్పందాన్ని తీసుకొస్తాడు. ఎవరు? వచ్చేటువంటి క్రీస్తు విరోధి. అయితే Jared kushner ని క్రీస్తు విరోధి అని అనుకునేటువంటి వార్తలకు నేను భిన్నంగా మాట్లాడుతున్నాను. ఏమనంటే Jared kushner అంటే వ్యక్తి వ్యక్తి యొక్క ఫ్యామిలీ వెనకాల వాళ్ళు కూడా జ్యూస్ అంటే యూదులు. అయితే ఒక మాట మీరు గమనించాలి, రాబోయేటువంటి అల్ మహిదీ అంటే ఇస్లాం ప్రకారంగా, ఎందుకంటే అంత్య దినాల్లో ఇస్లాం చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రత్యేకమైనటువంటి పాత్ర పోషిస్తుంది. ప్రపంచ దేశాలన్నిటిపైన కూడా ఇస్లాము తన ఆధిపత్యాన్ని చలాయిస్తుంది. మొత్తం అంతా కూడా వాళ్ళు గుప్పిట్లోకి వెళ్ళిపోతారు. ఇంక యావత్ ప్రపంచ దేశాలు ఇంచుమించుగా నైంటీ పర్సెంట్ అంతా కూడా వాళ్ళ ఆధీన స్వాధీనంలోకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఎండ్ డేస్ అన్నీ కూడా, చివరి దినాలంతా కూడా ఇస్లాం చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. జ్యూస్ యూదులు చాలా ప్రాముఖ్యమైన, Israel చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తారు. ఈ వీరిద్దరూ ఈ ఎండ్ డేస్లో, ఈ చివరి దినాల్లో ప్రత్యేకమైన పాత్ర పోషిస్తారు. అయితే ఇస్లాం యొక్క నమ్మకం ఏంటంటే, ముస్లిమ్స్ యొక్క నమ్మకం ఏంటంటే, వాళ్ళ గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే అల్ మహదీ అనేటువంటి వ్యక్తి రావాలి. అల్ మహదీ అనేటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి చేతిలోనే డజాల్ అనేటువంటి వాడు చనిపోతాడు. అంటే డజాల్ అని వాళ్ళు అంటూ ఉంటారు, వాళ్ళకి వ్యతిరేకమైనటువంటి రీతిలో విలన్గా చూపిస్తూ ఉంటారు డజాల్. కానీ వాక్య ప్రకారంగా కానీ ఆలోచన చేస్తే వాళ్ళకి విలన్ అనేటువంటి వ్యక్తి వాస్తవానికి దేవుడి మూలంగా పంపించబడినటువంటి ఇద్దరు సాక్షులు ఇద్దరు సాక్షులు అది నేను చాలాసార్లు చెప్పే ప్రయత్నం కూడా చేశాను. ఇదంతా కూడా మారినటువంటి వ్యక్తుల్లో లీడ్ చేసేటువంటి ఇద్దరే ఉంటారని కూడా చెప్పే ప్రయత్నం చేశాను. అయితే ఇప్పుడు ఈ అల్ మహదీ అనేటువంటి వ్యక్తి వాస్తవానికి మహమ్మద్ ప్రవక్త గారి యొక్క లీనేజ్లో నుంచి రావాలి. అంటే Antichrist అనేటువంటి వ్యక్తి ఒక మాటలో చెప్పాలంటే he will be a Muslim. ఆయన ఒక ముస్లిం కమ్యూనిటీ నుంచి వస్తాడు Antichrist అనేటువంటి వాడు. అబద్ధ ప్రవక్త అనేటువంటి వాడు యూదుల యొక్క మతంలో నుంచి పుట్టుకొస్తాడు. అబద్ధ ప్రవక్త వేరు, Antichrist వేరు. యాంటీ క్రైస్ట్ని వెంబడించేది పూర్తిగా ముస్లిం కమ్యూనిటీ అంతా కూడా వెంబడిస్తుంది. అయితే ఒక ఒకనొక సమయానికి వచ్చేటప్పటికి ఏజావారు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చి ఈ డజాల్ని చంపుతారు అనేటువంటి వార్తలు మాటలు కూడా వాళ్ళ గ్రంథంలో కనబడుతూ ఉంటాయి. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే Antichrist హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ నమ్మకాన్ని బట్టి, వాళ్ళ లేఖ, ఎందుకంటే వాళ్ళు అనుకున్నటువంటి విధంగా రాకపోతే వాళ్ళ ఫాలోయింగ్ ఉండదు. కాబట్టి ఆయన ఒక ముస్లిం కమ్యూనిటీ నుంచి వస్తాడు. అబద్ధ ప్రవక్త అనేటువంటి వాడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ యూదుల్లో నుంచి పుట్టుకొస్తాడు. మేబీ Antichrist అనేటువంటి వ్యక్తి తర్వాత చాలా ప్రత్యేకమైన పాత్ర పోషించేది అబద్ధ ప్రవక్త. ఆరు వందల అరవై ఆరు ముద్రను తీసుకుని వచ్చేది కూడా Antichrist కాదు, అబద్ధ ప్రవక్త. ఒకసారి మీ లేఖనాలు బాగా చదివితే మీకు అర్థమవుతుంది. దాన్ని వేయించుకోవాలని చెప్పి బలవంతం చేసేది కూడా Antichrist కాదు, ఈ అబద్ధ ప్రవక్త. మీరు ఒకసారి బైబిల్ తెరిచి మీరు చదివితే మీ అందరికీ అర్థమవుతుంది. కనుక ఈ Jared kushner ని Antichrist అనడం అనేటువంటిది తప్పు. మేబీ అబద్ధ ప్రవక్త అన్నారంటే దానికి ఎంతో కొంత కొంత నమ్మకం అనేటువంటిది కలవడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు చాలామంది ఈయన అనుకుంటున్నారు, కానీ కాదండి. ఇప్పుడు ఉన్నటువంటి శాంతి ఒప్పందాలు కూడా కొన్ని డేస్లో బ్రేక్ అయిపోతాయండి. ఒకవేళ సంఘం కానీ ఈ ఈ ఈ మధ్యకాలంలో కానీ ఎత్తబడితే మాత్రం ట్రంప్ గారు మాయమైపోతారు, చాలామంది క్రైస్తవ జనాంగం మాయమైపోతుంది. అప్పుడు వస్తాడు ఆ వ్యక్తి, అప్పుడు ఆ డిస్ట్రక్షన్ జరిగిన తర్వాత వస్తాడని చెప్పి వాక్యం క్లియర్గా సెలవిస్తూ ఉంది. కాబట్టి దీన్ని గమనించాలి. Jared kushner ని అబద్ధ ప్రవక్త అని అనే ప్రయత్నం చేశారంటే ఏమో అయితే అయ్యి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా అబద్ధ ప్రవక్త Israel నుంచి పుట్టుకొస్తాడు. Antichrist మాత్రం ఇస్లాం కమ్యూనిటీ నుంచి, మహమ్మద్ ప్రవక్త యొక్క లీనేజ్ నుంచి, బ్లడ్ లైన్ నుంచి అల్మహదీ అనేటువంటి వాళ్ళు వస్తారని చెప్పి వాళ్ళ నమ్మకం తెలియపరుస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. అలాగే ఇంకొక ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ట్రంప్ గారి యొక్క సమక్షంలోనే ఈ ఈ ఎర్రని పియ్య యొక్క బలి జరిగిందని కూడా నేను చెప్పాను. ఆయన కానీ అక్కడ అడ్డుండకపోతే సౌదీ కంట్రీస్ కూడా ముందుకొచ్చి ఇబ్బంది పెడతాయని. హండ్రెడ్ పర్సెంట్ పనికొచ్చేటువంటి ఎర్రని పెయ్య అని అప్పుడు చెప్తున్నాను, ఇప్పుడు చెప్తాను, తర్వాత కూడా చెప్తాను. కావలసిన ఆధారాలు ఉన్నాయి. ఎవరైనా నన్ను డిస్ప్రూవ్ చేయ చేయగలను అనుకుంటే నాతో మాట్లాడొచ్చు, నేను ఆధారాలు పెడతాను. అయితే ఒక విషయం చెప్తున్నా, జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు Israel లో పెద్ద ఎల్సిడి స్క్రీన్స్ పెట్టి, ఎల్సిడి స్క్రీన్స్ స్క్రీన్స్ అనేటువంటి ఏర్పాటు చేసి, యూదులు ట్రంప్ గారు ఫోటో వేసి పక్కన పెట్టినటువంటి హెడ్లైన్ ఏంటో తెలుసా? నేటి ఈనాటి కోరేషు మా ట్రంప్ అని అంటున్నారు. ఈనాటి కోరేష్, ఈనాటి ఆ కోరేష్ అని చెప్పి పెద్ద లైన్ అనేటువంటిది ఎల్సిడి స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నారు. దీన్ని బట్టి కొంచెం నాకు కొంచెం త్వరగా స్పందించాలని అనిపించింది. ఎందుకనంటే కోరేషు అనేటువంటి వ్యక్తి యొక్క నాయకత్వంలోనే ఆనాటి యెరూషలేము రెండవ దేవాలయం నిర్మించుకోవడానికి, పునర్నిర్మాణం అంటే కొన్ని రీబిల్డ్ చేసుకోవడానికి ఆయన పర్మిషన్ ఇచ్చాడు. ఆయన ఆధ్వర్యంలోనే, ఆయన యొక్క నాయకత్వంలోనే యూదులకి స్వేచ్ఛ అనేటువంటిది కూడా లభించింది. ఇప్పుడు ట్రంప్ గారిని కూడా ఆనాటి కోరేష్తో ఎందుకు పోలిస్తున్నారంటే, ట్రంప్ గారి యొక్క ఆధ్వర్యంలోనే, ట్రంప్ గారి యొక్క నాయకత్వంలోనే, ఈయన యొక్క భద్రతలోనే రెండు మూడవ యెరూషలేము దేవాలయం కూడా కట్టబడుతుంది అని చెప్పి కోరేష్ ఫోటోని, కోరేష్ని ట్రంప్తో లింక్ చేస్తున్నారు. కాబట్టి మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, నేను చాలా నెలల క్రితం కూడా చెప్పాను, ట్రంప్ గారు ఉండగానే ట్రంప్ గారి నాయకత్వంలోనే మూడో యెరూషలేము దేవాలయ నిర్మాణం అనేటువంటిది జరగాలి. తర్వాత మళ్ళీ కావాలంటే జరిగే అవకాశం లేదు. కాబట్టి ఈయన ఉండగా మూడవ యెరూషలేము దేవాలయం అనేటువంటిది కట్టబడబోతుంది అని చెప్పి డైరెక్ట్గా ఇజ్రాయేలీలు మనకి తెలియపరుస్తున్నారు. కాబట్టి మూడవ యెరూషలేము దేవాలయం అనేటువంటి నిర్మాణం అనేటువంటిది జరిగినట్టయితే, నిర్మాణ పనులు కానీ ప్రారంభించబడినట్టయితే, నిర్మాణం అనేటువంటిది మొదలు పెడుతున్నాం అనేటువంటి విషయాన్ని కానీ వాళ్ళు పబ్లిక్లో మాట్లాడినట్టయితే, ఇక అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇంకా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా మనం ఉన్నది చివరి దినాల్లోనే. కాబట్టి ఈ కోరేష్ గారితో ట్రంప్ గారిని పోల్చి మాట్లాడడాన్ని బట్టి కూడా కొంత నేను ఆశ్చర్యానికి అయితే గురైంది. అలాగే ఇప్పుడు ట్రంప్ గారికి నోబెల్ ప్రైజ్ అనేటువంటి అవార్డు ఇవ్వాలంట. ఎందుకంటే ఇన్ని దేశాల మధ్యన ఇంత అద్భుతమైనటువంటి శాంతి ఒప్పందాలను తీసుకుని వచ్చడానికి కారణమైనటువంటి వాడా, నీకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి, నోబెల్ నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వాలి నీకని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. ఆయన కూడా కోరుతున్నారు, నాకు ఇవ్వాలి కదా మీరు, నాకు నోబెల్ పీస్ అవార్డు అనేటువంటిది ఇవ్వాలి కదా, ఎప్పటి నుంచో ఉన్నటువంటి గొడవలన్నింటినీ కూడా కాంప్రమైజ్ చేసింది నేనే కదా అన్నట్టుగా కూడా ఆయన కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆశ్చర్యపడేటువంటి విషయం ఏంటంటే ట్రంప్ గారి యొక్క కుమార్తె Ivanka trump, ఈ Ivanka trump అనేటువంటి వ్యక్తి బై బర్తే క్రైస్తవ విశ్వాసంలో నుంచి ముందుకెళ్ళేటువంటి వ్యక్తి. కానీ ఇప్పుడు Ivanka trump Judaism ని స్వీకరించింది, యోధా మతాన్ని స్వీకరించింది, క్రిస్టియానిటీని వదిలిపెట్టి జుడాయిజంలోకి వెళ్ళిపోయింది. దీన్ని బట్టి ఒక క్రైస్తవుడైనటువంటి ట్రంప్ గారు అసహనాన్ని ప్రదర్శించాలి. ఇదేంటి ఎలా చేస్తున్నావు, సత్యాన్ని విడిచిపెట్టి అసత్యంలో మునిగిపోయినటువంటి వ్యక్తులతో మళ్ళీ కలుస్తున్నావేంటి అని అనాలి. కానీ ఇక్కడ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, నా కూతురు క్రిస్టియానిటీని విడిచిపెట్టి యూదుల మతంలోకి వెళ్ళినందుకొరకే నేను ఆనందిస్తున్నాను అని అంటున్నాడు ట్రంప్. ఇక్కడ కొంచెం మనం అర్థం చేసుకోవాల్సింది, కొంచెం కంగారు పడవలసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ట్రంప్ గారు కూడా యూదా మతాన్ని స్వీకరించారు స్టార్టింగ్లో, అది మీకు కూడా చెప్పే ప్రయత్నం చేశాను. ఇప్పుడు కూతురు గారు కూడా మళ్ళీ యూదా మతం సత్యాన్ని విడిచిపెట్టి మళ్ళీ మతంలోకి వెళ్తా ఉన్నారు. దీన్ని బట్టి కూడా మనం అర్థం కావాల్సింది ఏంటంటే చాలా రకాలైనటువంటి ఆశ్చర్యకార్యాలు, ఎవరు ఊహించినటువంటి పరిణామాలు ముందు ముందు రోజుల్లో చోటు చేసుకోబోతా ఉన్నాయి. అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. కాబట్టి ఇవన్నీ మీరు చూస్తున్నప్పుడు, ఈ పీస్ డీల్స్ జరుగుతున్నప్పుడు, యుద్ధ వాతావరణం జరుగుతున్నప్పుడు మనం అర్థం కావాల్సింది అంత్య దినాల్లో ఉన్నామని, మనం చివరి దినాల్లో ఉన్నాము అనేటువంటి గ్రహింపులోకి రావాలని, పశ్చాత్తాపపడాలని, ఆయన పాదాలు పట్టుకుని మారు మనసు వైపుగా మన జీవితాలను నడిపించుకోవాలని దేవుడు వీటన్నిటినీ కూడా బహిరంగంగా మన కళ్ళకు కనబడేట్టుగా చూ చూపిస్తున్నాడు. కాబట్టి వీటిని ఒక ఒక ప్రపంచంలో జరిగేటువంటి ఒక సాధారణమైనటువంటి విషయాలుగానే చూసుకుని వెళ్ళిపోవడం కూడా చాలా ప్రమాదం ఉంది. అందుకే నేను ఇంత యాక్టివ్గా మీ మధ్యకి ఈ విషయాలన్నీ కూడా తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇవన్నీ కూడా రాకడ సూచనలే. ఇవన్నీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చేటువంటి ముందుగా సంఘం ఎత్తబడేటువంటి సమయానికి జరిగేటువంటి పరిణామాలు ఇవన్నీ కూడా అని చెప్పి మీరు అందరూ కూడా అర్థం చేసుకోవలసినటువంటి విషయం అండి. అయితే ఇప్పుడు జరిగినటువంటి శాంతి ఒప్పందం కొన్ని దినాలు మాత్రమే. అబ్బే ట్రంప్ గారి వల్ల కానీ కుష్నర్ గారి వల్ల కూడా ఏం పని అవ్వలేదండి, ఇంక ఇవి జరగవండి, ఈ కాంప్రమైజ్లు ఏమి టిల్ the end ఏమి ఉండవండి అని అనుకునే సమయంలో వస్తాడు. వీళ్ళందరూ పక్కకు వెళ్ళిపోయిన తర్వాత నేనున్నాను, ఆ గ్రహాంతరవాసుల యొక్క దాడి నుంచి కూడా నేను మిమ్మల్ని కాపాడతాను, శాంతి కోల్పోయింది ప్రపంచం అంతా, శాంతిలోకి మళ్ళీ నేను నడిపిస్తాను అని చెప్పి వాడు వస్తాడు. వాడే తెల్లటి గుర్రం మీద వచ్చేటువంటి అబద్ధ క్రీస్తు, Antichrist. కాబట్టి మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కుష్నర్ గారిని Antichrist అని అనుకోకండి. అల్ మహదీ అనేటువంటి వాడు మహమ్మద్ ప్రవక్త గారి యొక్క లీనేజ్ నుంచి రావాలి. కాబట్టి Antichrist ముస్లిం వ్యక్తి అయి ఉండాలి, ఇస్లామిక్ ఫెలో అయి ఉండాలి. ఇస్లామిక్లో ఎవరున్నారంటే మనం అర్థం చేసుకుంటే ఒబామా గారు, ఆయన ఇస్లాం, మహమ్మద్ బిల్ బిన్ సల్మాన్ అనేటువంటి వ్యక్తి హీజ్ అన్ ముస్లిం. కాబట్టి వీళ్ళు చాలా ఘనమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు నేటి ప్రపంచ పరిస్థితులను బట్టి. ఒబామా గారు కూడా అసలు ఆయనకి పోటీ చేసే అవకాశమే లేదు, కానీ ఆయన రియాక్ట్ అవుతున్నారు. ట్రంప్ గారికి రివర్స్గా మాట్లాడుతున్నారు. ఎందుకు వచ్చిందో నెమ్మది నెమ్మదిగా కొన్ని డేస్ ఆగితే మన అన్నీ కూడా మనకు అర్థమైపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఏసా అనేటువంటి వ్యక్తి ఏమో జూ యేసు వస్తారని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. మేబీ Israel యూదుల్లో నుంచి పుట్టుకొచ్చేటువంటి వాడే ఉంటాడని నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే మహాబబులోను అనేటువంటిది అందరూ అనుకుంటున్నట్టుగా America కాదండి, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా కాదు. ఎందుకంటే అది ప్రవక్తల యొక్క రక్తాన్ని కార్చినందుకు వీరిని కూడా రక్తాన్ని త్రాగనిచ్చితమైనటువంటి మాట కనబడుతూ ఉంటుంది. కాబట్టి క్రిస్టియానిటీకి ఎప్పుడూ కూడా America విరోధంగా పనిచేయలేదు. ఎక్కడ మిషనరీస్ని కూడా వాళ్ళు ఎక్కడ కూడా నిర్బంధించినటువంటి పరిణామాలు ఎక్కడ కూడా కనబడలేదు. సౌదీ కంట్రీస్ని జరిగినాయి. చాలాసార్లు చెప్పాను, మహాబబులోను మహావేశ్య అనేటువంటిది సౌదీ అరేబియా అని చెప్పి ముందు ముందు రోజుల్లో విడవబడిన వాళ్ళకి నా మాటలన్నీ కూడా అప్పటికి నా ఛానల్లో ఈ మా ఈ వీడియోస్ అన్నీ చూసే అవకాశం Antichrist ఒకవేళ ఉంచితే నా మాటలన్నీ కూడా చాలామందికి ఉపయోగపడతాయి. కాబట్టి మనం ఉన్నది అంత్య దినాల్లో రక్షణ లేని వారికి ఇవన్నీ చూపించి లేఖనాల్లో ఉన్నట్టుగా నెరవేరుతా ఉన్నటువంటి విషయాన్ని చేర్చవలసిన బాధ్యత కూడా మీకు ఉందని మరొకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. చాలా అప్డేట్స్ ఉన్నాయండి, వాటన్నిటిని నేను అందించడానికే నా ప్రయత్నం నేను చేస్తాను. ముందు ముందు రోజుల్లో చాలా విషయాలు మీతో నేను పంచుకునే ప్రయత్నం కూడా చేస్తాను. కాబట్టి అనేక మందికి షేర్ చేయండి, కుదిరితే లైక్ చేయండి. God bless you, God bless you all. Amen, amen, amen.